V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సంగతి చెప్పండి. ముందు తాగినప్పుడు ఆవేశం నుండి, తాగిన తర్వాత దిగిన తర్వాత ఎలా మాట్లాడు అంటే పేరు రివీల్ చేయకుండా చెప్పండి ఒకటి.
నేను చూసిన పెద్ద పెద్ద వాళ్ళు కూడా మంచి, నేను రీసెంట్గా ఒక ఒక డాక్టర్ చూసిన, అతను డాక్టరే, థర్టీ ఫస్ట్ అప్పుడు దొరికిండు,
ఆ! ఆ! హ్మ్.
డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతాడు. డ్రంక్ అండ్ డ్రైవ్ మీరు అన్నిటికంటే డేంజర్ అంటే, మీరు ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం మనం, అన్నిటికంటే డేంజర్ డ్రంక్ అండ్ డ్రైవ్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అతను డ్రంక్ చేసిన తర్వాత అతనికి పని చేయదు, అంటే కొంచెం అదొక స్టేటస్లో పోతాడు.
మైండ్. హ్మ్.
అప్పుడు డ్రైవ్ చేస్తే ఇప్పుడు నా నా పిల్లలు ఉండొచ్చు, మీ పిల్లలు ఉండొచ్చు, మన కుటుంబ సభ్యులు ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు ఏం చేయని తప్పుకి ఇతను చేసిన ర్యాష్ డ్రైవింగ్ తోటి బలైపోతే ఒక లైఫ్ పోతుంది. మనిషి ఇంకేదైనా మనం తెచ్చేది కానీ లైఫ్ని తెచ్చేయలేము.
హ్మ్. అవును.
అందుకనే ప్రభుత్వాలు కూడా ఆలోచించి డ్రంక్ అండ్ డ్రైవ్ సీరియస్ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి ఒక నేను చెప్తున్నా, చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్, అంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా కొన్ని తప్పులు చేస్తుంటారు.
హ్మ్.
అతను ఇట్లా చేస్తుంటారు కొంతమంది. ఏంటంటే అక్కడ దాకా డ్రైవింగ్ చేసుకుంటూ వస్తారు, వచ్చిన తర్వాత ఆ పోలీస్ వాడు చెక్ చేస్తుందంటే అమ్మటే వాళ్ళ వైఫ్ను కూర్చోబెడతారు, ఆమె తాగకపోతే
హ్మ్. సీట్ చేంజ్ చేస్తాడు.
చేస్తారు.
ఆ!
మేమేం చేస్తామంటే జనరల్గా మేము వీళ్ళు ఏమనుకుంటారంటే ఇక్కడే చెక్ చేస్తున్నారు అనుకుంటారు, కానీ మేము సీక్రెట్ వెనక కూడా పెడతాం మేము కొంతమంది పబ్లిక్లో, కొంతమంది అక్కడ కెమెరా ఇచ్చి పెడతాం మేము.
హుహు. హుహు.
అట్లా వచ్చి మా దగ్గర
అంటే వ వంద మీటర్లకి అవతల ఇవతల రెండు పెడతారు మీరు.
పెడతాం, అది తెలియదు అది.
ఆ!
అంటే నేను ఇంతకుముందు నక్సలిజం కూడా ఎక్స్పీరియన్స్ చెప్తాను కదా, మేము అట్లా వెహికల్ చెకింగ్ చేసినప్పుడు మేము ఆ దూరంగా కూడా పెడతాం, వెనకాల కట్ ఆఫ్ అంటారు దాన్ని, ఆ కట్ ఆఫ్లో కూడా పెడతాం.
ఆ! ఆ! ఆహా! అవును. ఆ!
వీళ్ళకి అవేర్నెస్ ఉండదు కదా, వచ్చి టక టక ఆర్గ్యూ చేస్తారు అన్నమాట. నేను నడపలేదు బండి, మా వైఫ్ నడిపింది, అట్లా జరిగింది.
నా వైఫ్.
నిజంగా నా వైఫ్నే పెట్టింది పాపం.
ఆహా! ఆహా!
అట్లా ఒకటి కాదు చాలా చూసి నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్పాలని చెప్తా.
అయితే ఏమన్నారు నీ కేసులో డాక్టర్?
అయితే దొరికిండు, దొరికిన తర్వాత నేను నో సార్ నేను నడపలేదు అంటాడు. మనం బాబు మీరు డాక్టర్ గారు మీరు నడిపారు, ఎందుకు అబద్ధం ఆడతారంటే లేదు సార్ అంటాడు. మా వాళ్ళ పైన పాపం మా సుపీరియర్ ఆఫీసర్ కూడా కంప్లైంట్ చేస్తారు, వాళ్ళు కూడా మా వాళ్ళు ఏమైనా తప్పు పెట్టారని వాళ్ళకి డౌట్ ఉంటుంది.
హ్మ్.
ఇవాళ రేపు టెక్నికల్ ఆధారాలు ఉన్నాయి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏం చేస్తాం, సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేస్తాం. ఇప్పుడు అతను అతని జర్నీ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఒక హోటల్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ!
ఆ హోటల్ కూడా తెప్పించింది నేను.
ఆ!
ఆ హోటల్లో బండి స్టార్ట్ అయినప్పుడు ఎక్కుతాడు కదా వెహికల్, తర్వాత ఇక్కడ మారింది ఉంటుంది కదా, ఇక టెక్నికల్గా కళ్ళ ముందు చూపించిన తర్వాత అప్పుడు దండం పెడతాడు, తప్పేం సార్ అంటే అంటే మరి ఎందుకు జరిగిందేమో జరిగింది, మీరు వైలేట్ చేశారు, మీరు ఇంకా నేరం చేయలే, మీరు ఆ వైలేట్ చేసినప్పుడు అదే అదే అంటాను నేను.
ఆయన ఎక్కుతాడు. ఆ! హ్మ్. అవును. ఇప్పుడు నేరం చేశాడు కదా!
మరి ఇది ఏంటి డాక్టర్ గారు, మరి ఇంతమందికి మీరు ప్రాణం పోసింది అంటారు కదా, మరి అంటే సరే సార్ తప్పైంది అని మీ ఒకటి అడిగారు కాబట్టి ఎగ్జాంపుల్ అంటే ఆ లెవెల్ మనుషులు కూడా ఆ టైంలో కొన్ని అట్లా జరిగిన సంఘటనలు ఉన్నాయి.
హ్మ్. మీకున్న అనుభవంలో అంటే పదహారు దాదాపు సంవత్సరం అవుతుంది traffic, one year almost.
One one year almost.
అమ్మాయిలు కూడా తాగి దొరుకుతుంటారు కదా, వాళ్ళతో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి?
అంటే జనరల్గా మేల్ లేక వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం ఆర్గ్యుమెంట్ చేస్తారు, నేను నడపలేదను, నడిపిందను, తాగలేదను, తొందరగా మనం మనం ఊదమని చెప్తాం కదా, వాళ్ళు సహకరించరు. చెప్తాం మనం హాస్పిటల్కి పంపించి బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేస్తాం.
సార్ ఆ టైంలో లేడీ హోమ్ గార్డ్ ఉంటారా మీకు?
ఉంటారు, కంపల్సరీ ఉంటారు, ప్రతిరోజు కూడా ఉంటారు, not only single. ఎందుకంటే ఉమెన్ డీల్ చేయాలంటే కంపల్సరీ ఉమెన్ ఉండాలి, వాళ్ళని చెక్ చేయాలన్నప్పుడు ఉమెనే చేస్తారు కంపల్సరీ ఉమెన్.
కానీ కొంతమంది అమ్మాయిలు తాగిన తర్వాత పోలీసులు మమ్మల్ని అడ్డుకున్నారు, మిస్బిహేవ్ చేస్తారు, ఉల్టా కంప్లైంట్ ఇస్తుంటారు కదండి.
అందుకని మన దగ్గర బాడీ ఓన్ కెమెరాస్ ఉంటాయి కదా, అప్పుడు ఆ కొద్దిసేపు ఆర్గ్యుమెంట్ చేస్తారు, మన కెమెరా చూపించిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడతారు
సార్ దిగిపోయిన తర్వాత ఎలా ఉంటారండి వీళ్ళందరూ? మందు దిగిన తర్వాత ఎలా ఉంటారు మీ దగ్గర?
<laughs> అప్పుడు బతిలాడుతుంటారు. మందులో ఉన్నప్పుడు కొంచెం ఎస్ ఎగ్జాక్ట్లీ,
పులి, తర్వాత పిల్ల
తప్పదు కదా, మన వైలేట్ చేశారు, వైలేషన్ చేశారు వాళ్ళకి.
సార్ సాధారణంగా మీరు దొరకకుండా తా తాగిన తర్వాత దొరకకుండా వెళ్ళాలంటే ఏం చేయాలి? అంటే ఎంత తాగమని అర్థం, దొరకకుండా కాదు.
యాక్చువల్ బిఎస్సి ఉంటుంది మనకి. యాక్చువల్గా మనం థర్టీ ఫైవ్ వచ్చిన దాకా కూడా మనం వాళ్ళని మనం ఏం బుక్ చేయం మనం.
థర్టీ ఫైవ్ అంటే ఒక బీరు తాగితే సిక్స్టీ వస్తుంది కదా సార్.
<laughs> అంటే అది బాడీ టు బాడీ వేరియేషన్ వస్తుంది మీరు అన్నట్టు. అది మనం సైంటిఫిక్గా ఫిక్స్ చేశారు హ్యూమన్ మనిషిని బట్టి అది.
అంటే మన మనలో బాడీ హీట్ బట్టి కూడా జనరేట్ అవుతుందా?
అది ఎందుకంటే ఇప్పుడు ఆ దాని తర్వాతే వాడు వాడు బ్రెయిన్ కరెక్ట్గా ఉండవు, అప్పుడు యాక్సిడెంట్ చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి మనం అక్కడికి ఫిక్స్ చేశారు దాన్ని.
Thirty five.
Thirty five thirty five వచ్చినా కానీ మీకు ఏం పంపించేస్తారు.
అచ్చా.
థర్టీ సిక్స్ వచ్చింది అనుకో తప్పదు బుక్ చేస్తారు.
కానీ కొంతమంది సెవెంటీ ఎయిటీ నైంటీ వస్తుంటాయి.
అంటే దాన్ని బట్టి ఉంటుంది. ఒకరోజు ఒక మనం మీరు అన్నట్టు అక్కడ కోర్టుకు పంపించిన తర్వాత మనకి టూ హండ్రెడ్ క్రాస్ అయింది అనుకోండి, హండ్రెడ్ క్రాస్ అయింది అనుకోండి, అప్పుడు రెండు మూడు రోజులు జైలు జైలు శిక్ష పెరుగుతుంది. అప్పుడు మనకి హండ్రెడ్ లోపు అయితే వాళ్ళకి జస్ట్ మేజిస్ట్రేట్ కూడా ఫైన్ వేస్తారు అంతే.
సార్ కొంతమంది ఆర్గ్యుమెంట్ ఏం చేస్తారంటే, నేను ఉదయం తాగాను, పోలీసులు రాత్రి చెక్ చేశారు, లేదు నిన్న తాగాను ఇవాళ రాత్రి చెక్ చేశారు, నేను ఇవాళ అసలు తాగలేదంటారు. అంటే నిన్న తాగింది కూడా బాడీలో ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి
కొంతమంది బీరే తాగేవండి, బీరులో వాటర్ కలుపుకొని తాగి ఆయనే పట్టుకున్నారంటారు.
ఆయన మిషన్ ఇంపార్టెంట్ కదా, మన బ్రీత్ అనలైజర్ ఇంపార్టెంట్. ఇప్పుడు అతను చెప్పడం ఆర్గ్యుమెంట్ వేరు, మన బ్రీత్ అనలైజర్లో వస్తే మనమేం కూడా ఏం చేయలేదు కదా, రికార్డెడ్ అది. ఒకసారి వేసిన తర్వాత మనకు ఆన్లైన్ వెళ్ళిపోద్ది. నేను తర్వాత మళ్ళీ
కరెక్టే సార్. కొంతమంది ఆర్గ్యుమెంట్ ఏం చేస్తారంటే, భార్య తా ఇంట్లో తాగితే భార్య కొడుతుంది, బయట తాగితే మీరు పట్టుకుంటారు, మరి ఎక్కడ తాగాలి అని క్వశ్చన్ వచ్చింది.
అందుకని మనం చెప్తున్నాం కదా ఇప్పుడు
తాగమని ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, ప్రభుత్వానికి ఆదాయం ఆధారం వస్తుంది అంటారు.
కరెక్ట్, ఇప్పుడు అది నిజమే. ఇప్పుడు మీరు చెప్పింది వాస్తవమే, కానీ ఇప్పుడు ఏం చేయమని చెప్తున్నా మనం, నువ్వు ఉన్నప్పుడు డ్రైవర్ని ఎంగేజ్ చేసుకోవాలి.
అంత డబ్బులు నా దగ్గర ఉంటే నేనెందుకు క్వార్టర్ తాగుతానంటాడు.
అట్లాంటప్పుడు ఇంట్లోనే తాగాలి మరి, తప్పదు కదా.
ఇంట్లో తాగితే పెళ్ళం కొడుతుంది కదా.
కరెక్ట్గా అట్లా నేరం చేస్తే వేరే వాళ్ళు బలైపోతారు కదా, ప్రాణం పోతుంది కదా. మీరు అన్నది నిజమే. అది వాళ్ళు జనరల్గా సరదా ఆర్గ్యుమెంట్ చేయడానికి పనికి వస్తుంది.
అంటే సరదాని కాదండి, కొంతమంది ఆ రోజు మందు వేస్తేనే బాడీ పనిచేస్తుంది. అంటే రోజు కష్టపడి ఉంటాడు, అలసిపోయి ఉంటారు, ఆ తాగితే నిద్ర వస్తుంది అనేది కొంతమందికి దానికి అడిక్ట్ అయి ఉంటారు. అటువంటి వాళ్ళకి
ఇది తప్పదు, వాళ్ళు ఇంటికి పోయి లేదు నడుచుకుంటూ పోవాలి కదా.
నడుచుకుని వెళ్తే మరి స్టెప్స్
ఇక మరి వేరే మార్గం లేదు కదా, వాళ్ళు నడుచుకుంటూ పోతేనే సేఫ్ సైడ్ మనకి.
ఓకే.